అవ్వను కూడా దియ్యి.
అవ ఏడ కనపడాలి.
ఓయమ్మా,
ఏమలే.
ఏమి అలిగినావా? మట్టి సంగండు ఏడ్చకుండా ఏంటికి ఏడ్చినావా?
బంగ కొద్ది ఆమె చెచ్చులు దండిగే తండ్రి. ఏందో పోయే పొట్టు ఉండేది గట్టానికి
రెండు చెంచాలు వేసి దీంట్లో మూడు చెంచాలు వేసి సరిపోకుంటే ఇంకా ఒక చెంచా వేసి.
నీకు మేలుగా పని తగ్గుతాయి. ఎవడు పడుతుంటాడు ఈ బాధలల్లా? వాడన్నా ఒక రకం ఉన్నారు.
ఏంటికి మా అమ్మో ఒకటి కాలిందేమో ఆమెకి తింటంటాది. బయట వర్షం పడుతుంది.
ఏడ్చినంతసేపు ఏడ్చని ఊరుకోండు ఏడ్చని.
కళాతమ్మ, ఓ కళాతమ్మ,
ఏమమ్మా ఏమి?
ఒకటి కచ్చకాయ తీసుకొని తిను. ఏమి అట్టకొచ్చినావు?
ఏంటికో ఏడుస్తుంది
నువ్వు కూడా కావాలంట పెళ్లి చెయ్యి.
ఉండలేకున్నాడు
ఒక్కసారి అయిపోవాలా ఏదన్నా చెప్తే.
తింటానులే.
ఈ దుర్మార్గుడు, ఇప్పుడే కొట్టి సావాలా.
ఏది పడితే చేస్తుంటే కుద్దల కూర ఎక్కువ అవుతాయి.
దుర్మార్గుడేలు
గుడ్డు పెడితే కూర తెలుస్తుంది గుద్దలమంట.
దుర్మార్గుడేలు
తినే ఉందని ఏం తెలుస్తుంది? తినేది రేళ్ళ ఖర్చు అంటారు.
తిని ఉంటే సరిపోయినా చేస్తుంటే
మొన్న ఎవరిలో వచ్చింటే ఆడ రగ్గు వచ్చినాడు వాడు. ఆ రగ్గు తీసుకొని ఇంట్లోకి పోయింది. వద్దులే వద్దులే మళ్ళీ సరే చెప్తానే నేను ఉన్నాను. రగ్గు తీసుకొని ఇంట్లో పోయింది, తిరిగి వచ్చినప్పుడు పడింది కింద ఫ్యాన్ మీద పడింది.
ఏడబడింది?
లేకుంటే తలకాయ సీలు.
ఉండనే ఉండవు చూడమా నువ్వు, ఒక్క సచిన ఉండవుమా.
నేను ఇట్లా ముట్టుకుంటున్నాను.
ఓ వీడియో ఆన్లోంది.
ఏదో ఆయన చేసి పెడతానాడు తిని మచ్చంగా ఉండొచ్చు కదా. ఊరికంగా ఏడ్చంటావు చూడు.
ఇప్పుడు వాడు నల్ల రగ్గు వచ్చినాడా, మళ్ళీ సరే ఉంది లేని తన నేను దాన్ని తీసుకుపోయా తీసుకుపోయి ఇంట్లోకి పోయి పెట్టి మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు పడింది ఫ్యాన్.
కానీ ఇంకా నూరు రెండు రెండు తగిలిచ్చింటే సరిపోవు దిగ్గొచ్చు.
ఏమన్నా మాట్లాడతారు నీకేమి?
కింద పడితే ఎట్టమా? దెబ్బ దెబ్బ తగిలితే ఎట్టా అనుకుంటున్నావు?
సత్యం వాళ్ళు
ఒక ససిన ఉండవా నువ్వు అక్కడిక్కడ తిరగకుండా?
ఏందో పది మాటలు ఉచ్చకోతాయి మళ్ళా.
చచ్చిపోతే వాళ్ళు వేరేంటారు. ఇంకెన్నాళ్ళన్నా ఇయ్యాలి నువ్వు?
ఇప్పుడు మాలి చూడు, కాదు మ్యా మాలి మునిగినప్పుడు అనుకున్నా.
కడుపులలో పెట్టి రాని.
బలత్కన్య చందలే అవ్వ ఏమస్రి ఏమనింది మెల్లంక అవ్వ?
సత్య సత్యమనిలే, నాకు ఒక పీడ వదిలిపోతుంది కదండి.
వచ్చి పోయమ్మ చేసి పెట్టేది వాయనే కొనుక్కోత పోతుంది వాయనే.
చేసి పెడుతున్నాడు, నువ్వు తిని మట్సంగా ఉండు కళాతమ్మా. ఊరికెందుకు ఊరికే మనుషులను యాసిరికే తెప్పించావు?
ఇరవై మాటలు చెప్పినా వద్దులే, వాళ్ళు మళ్ళీ ఒకసారి మళ్ళీ తీసుకొచ్చి పడతారని.
ఏం మళ్ళీ ఆయనకెళ్ళి బిరోజు వచ్చావు?
నేను కన్ను మూసుకున్నాను, పోయింది తీసుకొని చూస్తూనే ఉండా నేను, లేవలేకపోయినా పరితకలా.
తిని ఒక్కసాట ఉండాలా. తిరుగుతుంటావు తిరుగుతుంటావు గిన్నెరుగోలు తిరుగుతుంటావు నమ్మే,
పది మాటలు ఉచ్చకొస్తుంది మళ్ళా. ఆడికి ఈడికి తిరుగుతూనే ఉంటావు. మళ్ళా ఆ చెప్పు చెప్పులను ముట్టుకుంటావు. ఆ చెప్పులతో నీకేం పని?
మళ్ళా కసు కొడతాది.
ఏం ఇంట్లో చేసేటోళ్ళు లేరు.
చేసి పెడతలే నమ్మే,
చేసి పెడతంటే తింటానావే.
ఊరికండొచ్చు కదా, తిరుగుతుంటావులే.
ఎప్పుడు అటు పోతుంది ఇటు వస్తుంది.
ఉండలేకనుంది మేము ఆమె యానన్న ఇడిసే చంపారు అనాథాశ్రమంలో.
ఆడ ఇడిచినా కానీ బట్టలు ఉతకాలా, దొడ్డికి పోయి రావాలా, స్నానం చేసి అటుంటే పెట్టుకునేది.
స్నానమే కదమ్మా, ఏరే పని కానీ చేయాలా?
పని మనిషి ఉండాలా, మళ్ళా పని మనిషికి జీతం ఇవ్వాలా సపరేటు. నీకు బాగా చూసుకుంటుంటే నువ్వు మట్టసంగా ఉండలేకున్నావు చూడు.
అంటాడు.
తెచ్చిచ్చినాడు చూడు, కర్సకాయలు కాల్చి తెచ్చిచ్చింటే నువ్వు చూడు.
నువ్వు భంగపోవాకు నా ఎచ్చులు తెచ్చాను, నేను కనుస్తుంది చెప్తాను.
బంగ పోయే కొద్ది ఇంకా ఎక్కువ చేసావు కలతమ్మ నువ్వు. తినేంగా కర్సకాయలు ఏవి చూపి కర్సకాయలు. వావ్,
నేను మా అమ్మ మా నాయన అనుకొని ఏడుస్తున్నా.
మీ అమ్మ మీ నాయన నువ్వే ముసలాని పోయినావు, మీ అమ్మ మీ నాయన ఉంటారా నీకు?
ఉంటారు.